మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలు. కుచ్చుపాప స్థలంలో చర్చి మొదలుపెట్టాము. ఈరోజు యూత్ అంతా వచ్చి చర్చి పనులు చేయడము, మొత్తం కంప కొట్టడము చేయడం అన్నీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన పని దేవుడి పని కాబట్టి అందరు ఇష్టపడి ఎవరు కూడా ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి, రవి వాళ్ళ ఫ్యామిలీ అయితేనేమి, దస్తగిరి వాళ్ళ కుటుంబం అయితేనేమి, సుమన్ బాబు వాళ్ళు అయితేనేమి, భవిత వాళ్ళ కుటుంబం అయితేనేమి, వాళ్ళు పని చేస్తూ ఉంటే నేనేం చేశానంటే మళ్ళీ వచ్చి వాళ్ళకు తినేదానికి బుగ్గాలు చేయడము, అలాగే వాళ్ళకు పెట్టడము చేయడం. ఎందుకంటే బయట కొనాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పని కాబట్టి అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేశాము. అందుని బట్టి దేవునికి వందనాలు, దస్తగిరి వాళ్ళ కుటుంబానికి కూడా దేవుని. అలాగే కంపంతా కాల్చివేసి చేసినాక చెందినాక మూడు టిప్పులు ఇసుక తోలడం జరిగింది. మా యవనస్తులు నైట్ ఇంచుమించు 7 గంటలప్పుడు చీకటి పడినాక కూడా మళ్ళీ ఒక టిప్పు తోలడం జరిగింది. ఇంచుమించు దేవుడు మహాకృపను బట్టి చర్చి పనులు అయితే చాలా మటుకు త్వరగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ప్రార్థించండి, దేవుని దీవెనలు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు పరిచర్య చేసిన ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు నిండారుగా దీవించును గాక. శ్రీరాముల కుటుంబం అయితేనేమి, ప్రసన్న వాళ్ళ కుటుంబం అయితేనేమి, లక్ష్మి వాళ్ళ కుటుంబం అయితేనేమి, మా కుటుంబం అయితేనేమి, ట్రాక్టర్ ఇచ్చిన వాళ్ళ కుటుంబం అయితేనేమి, ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు నిండారుగా దీవించును గాక. Amen, amen, amen.